హలో అండి, welcome to మా కిచెన్ టాక్స్. ఈరోజు వీడియోలో మనం బీరకాయ పెసరపప్పు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఒక కప్పు పెసరపప్పుని తీసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో కావాల్సిన వెజిటేబుల్స్ బీరకాయ, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో కట్ చేసి పక్కన పెట్టుకొని గ్యాస్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కాస్త జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని అవి కూడా కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఆనియన్ ఫ్రై కాగానే ఇందులో చిటికెడు పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ, టమాటో కూడా వేసి మంచిగా కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. తీసుకున్న పప్పు కప్పుతో 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పైన పెట్టేయాలి. 2 విజిల్స్ వచ్చాక ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుంది. దీన్ని కాసేపు స్టవ్ పైన పెట్టి ఇలా చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసుకో. అంతే అండి, మన బీరకాయ పెసరపప్పు రెడీ అయిపోయింది. నచ్చితే please subscribe to our channel.